అందరికీ స్వాగతం. ఈరోజు మనం చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల ఆధారంగా కర్మ సిద్ధాంతం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
నమస్కార్ టీవీ యూట్యూబ్ ఛానల్లో వారి ప్రసంగాలు వినే ఉంటారు చాలామంది. అందులోంచి కొన్ని ముఖ్యాంశాలు తీసుకున్నాము.
అవును.
ఈ కర్మ సిద్ధాంతం అసలు ఏంటి, అది మన జీవితాలని ఎలా ప్రభావితం చేస్తోంది అనేది అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
మంచి ప్రయత్నం.
సరే, మరి మొదలు పెడదామా? చాగంటి గారు మనుషులకి మిగతా జీవులకి ఒక తేడా ఉందని నొక్కి చెప్పారు కదా, అదేమిటంటారు?
అవును, అది చాలా చాలా కీలకమైన విషయం. మన భారతీయ తత్వశాస్త్రాల్లో కర్మ సిద్ధాంతం అనేది ఒక మూల స్తంభం లాంటిది. ఇది కేవలం ఏదో చేశాం ఫలితం వచ్చింది అన్నట్టు కాదు, జన్మ జన్మలకు సంబంధించిన విషయం ఇది.
ఓ,
చాగంటి గారు చెప్పినట్టు మనుషులకి మాత్రమే సంకల్ప వికల్పాలుంటాయి. అంటే అవును, అంటే ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి వివేకంతో నిర్ణయం తీసుకునే శక్తి అన్నమాట.
సంకల్ప వికల్పాలా?
జంతువులకు అది లేదు.
అంటే అవి కేవలం వాటి నేచర్ ప్రకారం పోతాయంతేనా?
అంతే. సహజతం అంటే ఇన్స్టింక్ట్ అంటాం కదా, దానితోనే ప్రవర్తిస్తాయి. వాటికి విచక్షణ లేదు. అందుకే ఆ కర్మను ప్రోగు చేసుకోవడంలో గాని మార్చుకోవడంలో గాని మానవ జన్మ చాలా విలక్షణమైంది, విలువైనది కూడా.
నిజమే.
అంటే ఈ వివేకమే మనల్ని స్పెషల్ చేస్తుందన్నమాట కర్మ విషయంలో.
సరే, చాలామందికి జీవితంలో కష్టాలొస్తుంటాయి, సుఖాలొస్తుంటాయి.
అవును.
ఎందుకొస్తున్నాయో అర్థం కాదు. చాగంటి గారు చెప్పిన ప్రారబ్ధ కర్మ అనే కాన్సెప్ట్ దీనికేమైనా సమాధానమిస్తుందా?
ఖచ్చితంగా. ప్రారబ్ధం అంటే ప్రారంభమైనది అని అర్థం.
ప్రారంభమైనదా?
అంటే ఫలాన్నివ్వడానికి రెడీగా ఉన్నదన్నమాట. మనం పోయిన జన్మల్లో ఎన్నో పనులు చేసుంటాం కదా, మంచివి చెడ్డవి. ఆ మొత్తం కర్మల మూటలోంచి కొంత భాగం ఈ జన్మలో అనుభవించడానికి కేటాయించబడుతుంది. అదే ప్రారబ్ధం.
ఓ, అలాగా.
మన పుట్టుక, మన కుటుంబం, మనకెదురయ్యే పరిస్థితులు అన్నీ కాదుగాని చాలా వరకు ఈ ప్రారబ్ధ కర్మ ఫలితమేనని చాగంటిగారు చెప్పారు.
అంటే సుఖదుఖాలు కూడా దానివల్లేనా?
అవును. మంచి పనులకి పుణ్యం వస్తుంది, దానికి సుఖం. చెడు పనులకి పాపం, దానికి దుఃఖం. ఇది అర్థమైతే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు వేరే వాళ్ళని నిందించడం మానేస్తాం గదా, ఇది నా కర్మేమో అనిపిస్తుంది.
నిజమే. ఇది వింటుంటే చాగంటిగారు ఒక కథ చెప్పారు కదా, కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి గురించి.
అవును, ఆ బ్రాహ్మణుడి కథ.
అవును. అతను ఎంతో ధర్మంగా ఉన్నా కూడా సంతానం కలగకపోవడానికి కారణం పూర్వజన్మ పాపం అని స్వామివారు చెప్పడం.
అవును, ఆ కథ కర్మ సిద్ధాంతం ఎంత తప్పించుకోలేనిదో చూపిస్తుంది.
అంటే ఆ బ్రాహ్మణుడు ఈ జన్మలో ఎంత మంచివాడైనా, పండితుడైనా, పూర్వజన్మలో తెలియక చేసిన గోహత్య పాపం, అప్పట్లో అది మహాపాపం.
అవును.
ఆ పాప ఫలం ఈ జన్మలో సంతానం లేకపోవడం రూపంలో వచ్చింది. దీన్ని బట్టి కర్మఫలం ఎప్పటికైనా అనుభవించాల్సిందే, అది ఎప్పుడు చేశామన్నది కాదు.
ఓ.
ఇప్పుడు దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే, జీవితంలో కష్టాలొచ్చినప్పుడు అయ్యో నాకే ఎందుకిలా జరుగుతోంది, దేవుడు నన్ను చూడట్లేదు ఇలా అనుకునే బదులు ఇది నా గతకర్మల ఫలితమేమో అని అర్థం చేసుకుంటే కొంచెం ఓర్పొస్తుంది. అది నిస్సహాయత కాదు, వాస్తవాన్ని అర్థం చేసుకోవడం.
అంటే ఒక రకంగా ఇది యాక్సెప్టెన్స్ అనమాట. సరే, మరిప్పుడు మనం అనుభవించేది గత కర్మల ఫలితమే అయితే మానవ జన్మకి ఉన్న వివేకంతో భవిష్యత్తును మార్చుకునే ఛాన్స్ ఉందా, లేక కేవలం అనుభవించిపోవడమేనా?
లేదు లేదు, అక్కడే ఉంది అసలు విషయం. అదే మానవ జన్మ గొప్పతనం.
ఎలాగా?
జంతువులు, ఇతర జీవులు అవి కేవలం వాటి ప్రారబ్ధాన్ని అనుభవిస్తాయి అంతే. వాటికి వివేకం లేదు కదా కొత్తగా మంచి పనులు చేసి పుణ్యం సంపాదించుకోవడానికి.
అవును.
కాని మనకి వివేకముంది. దాన్ని ఉపయోగించి ధర్మమార్గంలో నడిచి మంచి పనులు చేసి పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. దానివల్ల రాబోయే జన్మలు బాగుంటాయి.
ఓ.
లేదా ఇంకా గొప్పగా జ్ఞాన మార్గంలో వెళ్ళి అసలు ఈ జనన మరణ చక్రం నుంచే బయటపడే మోక్షాన్ని పొందే అవకాశం కూడా అది మనుషులకే ఉంది.
అంటే దేవుడి పాత్ర ఏంటిందులో? ఆయనే కదా ఇచ్చేది.
చాగంటిగారు దాని గురించి కూడా చెప్పారు. దేవుడు ఆయన కేవలం సాక్షి, ఒక అంపైర్ లాంటివాడు.
సాక్షి అంటే?
అంటే మనం చేసిన కర్మలకు తగ్గట్టుగా న్యాయంగా నిష్పక్షపాతంగా ఫలాలను అందిస్తాడంతే. ఆయనే వచ్చి మన పాపాలు తీసేయడు, మన బదులు పుణ్యం చెయ్యడు. మన కర్మకి మనమే బాధ్యులం.
అద్భుతం. అంటే మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సింది, మన గతం మన వర్తమానాన్ని నిర్ణయిస్తే, మన వర్తమానంలో మనం చేసే పనులు, ఆలోచనలు అవి మన భవిష్యత్తును నిర్మిస్తాయి.
ఖచ్చితంగా.
మానవ జన్మలో లభించిన ఈ వివేకాన్ని సరిగ్గా వాడుకోవటం అదే కీలకమనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు ఇది అంతిమంగా మన ముందొక ముఖ్యమైన ప్రశ్న ఉంచుతుంది కదా.
ఏమిటది?
అదే, ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి చిన్న పనికి, అంటే మనసులో అనుకున్న ఆలోచనకి కూడా ఏదో ఒక రిజల్ట్ ఉంటుందన్న స్పృహ, అది మన రోజువారీ జీవితంలో మన నిర్ణయాల్ని, మన ప్రవర్తనని ఎంత లోతుగా ప్రభావితం చెయ్యాలి.
అంటే కేవలం పెద్ద పాపాలు చేయకుండా ఉండటమే కాకుండా.
అవును, ప్రతి చిన్న విషయంలో, మనం మాట్లాడే మాటలో, చేసే పనిలో, చివరికి ఆలోచనలో కూడా ఈ కర్మసూత్రం మనల్ని ఎలా నడిపించాలి, దీని గురించి వినేవాళ్లు ఆలోచించుకోవచ్చు.